NALGONDA జిల్లా అన్నపర్తి గ్రామ సర్పంచ్గా మేకల పల్లవి అరవింద్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేసిండ్రు. ఉప సర్పంచ్గా శైలజ నాగరాజు మరియు వార్డు మెంబర్లు ప్రమాణ స్వీకారం చేసిర్రు. ఒకటో వార్డు సభ్యురాలుగా మట్టపల్లి రూపా అనిల్, రెండో వార్డు సభ్యురాలుగా కునుకుంట్ల నరసింహ, మూడో వార్డు సభ్యురాలుగా ఖమ్మంపాటి వెంకటమ్మ వెంకన్న, నాలుగో వార్డు సభ్యురాలు సుంకరబోయిన అలివేలు శ్రీధర్, ఐదో వార్డు సభ్యులు తోట వెంకటరెడ్డి, ఆరో వార్డు సభ్యులు చెర్లపల్లి కృష్ణయ్య, ఎనిమిదో వార్డు సభ్యులు బోగరి రామలింగస్వామి, తొమ్మిదో వార్డు సభ్యులు నూకల దశ, పదో వార్డు సభ్యులు తీగల నాగయ్య, పదకొండో వార్డు సభ్యులు కృష్ణయ్య, పన్నెండో వార్డు సభ్యురాలు గంగుల నాగమ్మ పవన్ ప్రమాణ స్వీకారం చేసిండ్రు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే బీఆర్ఎస్ నేత కంచర్ల భూపాల్ రెడ్డి పాల్గొన్నారు.
గ్రామ పంచాయతీ సర్పంచ్నైన
గ్రామ పంచాయతీ సర్పంచ్నైన మేకల పల్లవి అనే నేను
శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన
శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన
భారత రాజ్యాంగం పట్ల
భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకంతో
నమ్మకం మరియు నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి
మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంతో నిర్వ నిర్వహిస్తానని ఆ భగవంతుని మీద ప్రమాణం చేసి చెప్తున్నాను.
నేను స్వీకరించబోతున్న నేను నమ్మకంగా నిర్వహి భగవంతుని పేరు.